మీరు జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు మన వెంకటేగౌడ్ గారిని, అదేవిధంగా మన రెడ్డప్ప గారిని ఎంపీ మన అందరూ కూడా మీ అందరి ఆశీస్సులతో మీ అందరి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీ అందరి ప్రార్థన.
సార్ అయిపోయిన సైడ్ రండి సార్. సార్ అయిపోయిన సైడ్ రండి సార్.
సరిపోతుంది, ఇదే పట్టుకోండి.
సార్ అయిపోయిన జరుపుకోండి అట్లా.
మీ బిడ్డ ఒక్కడే.
వైపున ఉన్నాడు.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి.
మెంబర్స్.
పోదానా పోదా రవేష్. ముందుకు వెళ్ళిపోదాం.
వారిని.
అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సార్ సార్ మొదట మొదటగా అర్బన్ మార్కెట్ ని ప్రారంభిస్తున్నారు సార్. సార్ చిన్న సబ్మిషన్. గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు రాజంపేట శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఆసరా నాలుగో విడత పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన రాజంపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ రెడ్డప్ప సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. పలమనేరు శాసనసభ్యులు వెంకటయ్య గౌడ్ గారికి స్వాగతం, సుస్వాగతం. చైర్పర్సన్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, పలమనేరు మున్సిపాలిటీ సంబంధించిన వార్డు కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్లకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. వారందరినీ కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. పేరు పేరున సభ్యులందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. వారిని పుష్పగుచ్చాలతో.
పెద్దలు మన గౌరవ ఎంపీ రెడ్డప్పన్న గారికి, నా మిత్రులు మన ప్రీతం ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారికి, మన కుప్పంలో మంచి పోరాటం చేస్తున్న మన ఎమ్మెల్సీ భరత్ గారికి, చైర్మన్ సుధాన్న గారికి, మాజీ చైర్మన్ కార్పొరేషన్ ప్రస్తుత కార్పొరేషన్ చైర్మన్ పవిత్ర గారికి, బాలాజీ అన్న గారికి, మా కుటుంబ సభ్యులు కృష్ణమూర్తి అన్న, రెడ్డప్పన్న గారికి, అదేవిధంగా ఈరోజు కుటుంబ సమేతంగా ఎక్కడో వెళ్ళినారు కాబట్టి ఈరోజు ఇక్కడ లేని మని జెడ్పీ చైర్మన్ వాసన్న గారికి, అదేవిధంగా నియోజకవర్గంలోనే గొప్ప పేరు పెట్టుకొని కొద్దిపాటి ఓట్లతో ఎమ్మెల్యేగా మిస్ అయ్యి ఆయనకంటూ ఆయన మంచితనానికే ఒక ఓట్ బ్యాంక్ పెట్టుకున్న మన పెద్దలు గౌరవనీయులు బోసన్న గారికి, ఎంతో మంచి పేరుండే వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారంటే పార్టీకి ఎంతో బలం అని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తాను. అదేవిధంగా మా కౌన్సిలర్ మిత్రులకు, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన మహిళలకు, మీడియా మిత్రులు, అధికారులు అందరికి కూడా పేరు పేరున నమస్కారము.
ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక రెండు విషయాలు చెప్పి, భోజనం టైం వస్తా ఉంది, ఒక ఐదు నిమిషాల్లో ఒక రెండే విషయాలు మీకు చెప్పి త్వరగా ముగించాలనుకుంటున్నాను. మొదటి విషయం ఏమంటే, మీరందరూ కూడా ఎంతో కష్టపడి మీ జీవితాల్లో ఎంతో మీ పిల్లల్ని కానీ లేకపోతే మీ భర్తలను కానీ మీ కుటుంబాలని ఎంతో కష్టపడి ఈరోజు మీ కుటుంబాలు అన్నీ కూడా పైకి వచ్చే విధంగా మీరు కష్టపడతా ఉన్నారు. మీకు మంచి ఏది చెడ్డేది, మీకన్నా మీకు ఇక్కడ ఉండే మహిళల కన్నా మంచి ఏది చెడ్డేది ఎవరు కూడా మీకన్నా మంచిగా తెలియదు. మంచితనం అంటే ఒకరిని మోసం చేయకుండా చెప్పిన మాట పైన నిలబడే వ్యక్తి మన జగనన్న. మీరు ఒకటే ఆలోచించుకోండి, ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం జగనన్న పాలన వచ్చింది. అంతకుముందు ఐదేండ్లు చంద్రబాబు నాయుడు పాలన ఉండింది. మన పక్కన నియోజకవర్గంలోనే ఆయన గెలిచి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఎన్ని ఇల్లులు ఇచ్చినారు పలమనేరులో? ఆయన చెప్పిన హామీలు ఏమైనాయి? వంద ఇల్లులు కూడా పలమనేరులో ఈయన పరిస్థితి పోయిన ప్రభుత్వంలో. ఈరోజు ఒక్క పలమనేరు టౌన్లోనే పదివేల ఇండ్లు ఈరోజు మన జగనన్న వచ్చినాక ఇచ్చినారు. మీరు ఆ రోజు పరిస్థితి ఒక ఇల్లు తీసుకోవాలన్నా, ఒక పెన్షన్ తీసుకోవాలన్నా, లేకపోతే ఒక పని కావాలన్నా జన్మభూమి కమిటీల దగ్గర పోవాలి. ఇచ్చేది ప్రభుత్వ డబ్బు. మన చెప్పులు అరిగేటట్టు వాళ్ళు తిప్పించి తిప్పించి జనాన్ని హింసించి అయినా కూడా పథకాలు ఇయ్యని పరిస్థితి. పెన్షన్ ఉండే వాళ్ళ ఇంట్లోనే మూడు నాలుగు పెన్షన్లు. ఇదే విధంగా మొత్తము ప్రజల్ని హింసించినారు పోయిన ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ పేర్లలో. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ ఈ రోజు ఏంది పరిస్థితి? మనకు వాలంటీర్లు వచ్చినారు, సచివాలయం వచ్చింది, ఇంటింటికి ఈ రోజు మనకు అర్హత ఉంటే ఎవరు రికమెండేషన్ కూడా అవసరం లేదు. ఇది వరకు ఒక పెన్షన్ కావాలన్నా రికమెండేషన్ పోవాలి, ఒక పని కావాలంటే మండల ఆఫీస్ చుట్టూ తిరుక్కోవాలా. ఈ రోజు ఇన్ని కూడా ప్రభుత్వాన్ని కూడా అంతా కూడా పేద ప్రజల దగ్గరికి తీసుకొచ్చినారు. మా ఎమ్మెల్యే గారు చెప్పినారు, చంద్రబాబు నాయుడు హామీలు చూడండి, బంగారు రుణాలు మాఫీ చేస్తా అన్నారు. ఇక్కడ అందరూ కూడా డ్వాక్రాలో సభ్యులు, మీరు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అని చంద్రబాబు నాయుడు చెప్పినారు. అదేవిధంగా రకరకాలు హామీలు అన్నీ కూడా ఇచ్చినారు. బంగారు రుణాలు అన్నీ కూడా మీకు ఒకే రోజులో తోసేస్తానని చెప్పి చెప్పినారు. రైతు రుణమాఫీ అన్నారు. ఎక్కడన్నా ఒకరికి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని మీరే ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నాను. అదే మన జగనన్న చెప్పినారు, మన మేనిఫెస్టో ప్రతి ప్రభుత్వ ఆఫీస్లో కూడా జగనన్న ఏం హామీలు ఇచ్చినారో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎవరికి ఏం పథకాలు వస్తున్నాయో సచివాలయంలో బోర్డు పెట్టినారు. ఎవరు రికమెండేషన్ అవసరం లేదు, ఏ కులం చూడడం లేదు, ఏ పార్టీ చూడడం లేదు, మతం చూడడం లేదు. ఎవరికైనా కానీ అర్హత ఉంటే ఈరోజు అన్ని పథకాలు కూడా మీ ఇంట్లోకి వస్తా ఉన్నాయి. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒకటే, చిన్న బిడ్డలకు ఓట్లున్నాయా? ఏ చిన్న బిడ్డకు కూడా ఓట్లు లేవు. మరి మీ స్కూల్స్ జగనన్న లేనప్పుడు ఏ విధంగా మీ స్కూల్స్ ఉన్నాయి, ఏ విధంగా పిల్లల యూనిఫామ్ ఉన్నింది, ఏ విధంగా వాళ్ళకు భోజనం పెడతా ఉన్నారు, ఏ విధంగా మన ఊర్లో హాస్పిటల్ పరిస్థితి ఉన్నింది, ఈ రోజు ఏ విధంగా మీకు పనులు జరుగుతున్నాయో మీరందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ అందరూ వస్తారు, మాలాంటి నాయకులు వస్తారు, అందరూ కూడా చెప్తారు, కానీ మంచి చెడు ఏదనేది మీరే గ్రహించాలని చెప్పి కూడా ఈరోజు ఈ సభాముఖంగా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంటింటికి చెయ్యని పనులకు ఎంతవరకన్నా హామీలు ఇవ్వచ్చు. ఈరోజు తెలుగుదేశం నాయకులు వస్తారు, మీకు జగన్మోహన్ రెడ్డి ఇంత ఇస్తాడా, దానికి రెండింతలు వేసుకోండి, లేకపోతే ఇది ఇస్తాడా, దాన్ని ఇంత ఇస్తాను అంత ఇస్తానని చెప్తారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు పరిస్థితి రాకుండా మీరందరూ కూడా హుషారుగా ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. జగనన్న లేడంటే మన పథకాలన్నీ కూడా ఆగిపోతాయనేది సత్యము, మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. జగనన్న లేడంటే సచివాలయాలన్నీ కూడా మూసేస్తారు, వాలంటీర్లు తీసేస్తారు, మళ్ళీ జన్మభూమి కమిటీలు ఆ సచివాలయాల్లో కూర్చుంటారు, ప్రజల్ని పీడిస్తారని చెప్పి కూడా మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు జరిగే నాడు నేడు స్కూలు రెనోవేషన్ కానీ, ఈ రోజు బ్రహ్మాండంగా చెప్పే చదువులు కానీ, ఇవన్నీ కూడా ఇబ్బందులు అయ్యే ప్రమాదం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఐదేళ్లలో జగనన్న వచ్చినాక మీరందరూ కూడా ఆలోచించుకోండి, చెప్పిన మాట ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఖచ్చితంగా అమలు పరిచినాడు. జగనన్న చెప్పినటువన్నీ కూడా ఈ రోజు అమలు పరిచినారు. ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోండి. వచ్చే ఐదు సంవత్సరాలు రాజకీయాలు పక్కన పెట్టి మీరు ఆలోచించుకోండి, మంచి జరగాలంటే మనకు మళ్ళీ జగనన్న రావాలని చెప్పి కూడా ఈ రోజు మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మన పలమనేరు నియోజకవర్గంలో ఈరోజు హంద్రీనీవాకు నీళ్లు వచ్చే విధంగా ఆయన సొంత నియోజకవర్గం నుంచి ఈరోజు హంద్రీనీవా కాలువకు గాలేరు నగరి నుంచి హంద్రీనీవాకు నీళ్లు వచ్చే విధంగా చేసినారు. చంద్రబాబు నాయుడు చేయలేని పని ఈరోజు కుప్పంకు కాలువ పూర్తి చేసి నీళ్లు తీసుకుపోయే పరిస్థితి మన జగనన్న చేస్తా ఉన్నారు. నీళ్లు పుష్కలంగా వచ్చే విధంగా గాలేరు నగరి నుంచి పంపింగ్ ద్వారా తీసుకొచ్చి హంద్రీనీవాకు తీసుకొచ్చి మనకు చిత్తూరు జిల్లాలో పూర్తిగా నీళ్లు వచ్చే విధంగా రాబో రోజుల్లో జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా మంచి కార్యక్రమాలు జరగాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మీరు నిశ్చింతగా ఉండాలంటే మనకు జగనన్న ప్రభుత్వం రావాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మైనార్టీ మహిళలు ఉన్నారు, మన హిందువులు ఉన్నారు, అందరూ క్రిస్టియన్ మహిళలు అందరూ కూడా ఉన్నారు. మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, మనకు పక్కింటోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ చిన్న మంచి పని చేసినా మన మనసులో పెట్టుకుంటాం. ఒక పూట అన్నం పెడితే కూడా అరే వీళ్ళు అన్నం పెట్టినారు, వీళ్ళు మంచి వాళ్ళు అనుకుంటాము. ఇంత మంచి చేసిన జగనన్నకి మీరు ఖచ్చితంగా మీ మనసులో స్థానం ఇవ్వాలా. మీరు మీ ప్రార్థనలో కానీ మీ దువాల్లో కానీ మీరు చేసే పూజల్లో ఆయనకు స్థానం ఇవ్వాలా. మీ ఆశీస్సులు జగనన్నకు ఉండాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకా కూడా మన నియోజకవర్గ పరిస్థితికి వస్తే రెడ్డప్పన్న చెప్పినారు, మన ఎమ్మెల్యే చిన్న కుటుంబం నుంచి కష్టపడి ఈరోజు పైకి వచ్చి ఒక స్థానానికి వచ్చినారు. మీ అందరి ఆశీస్సులతో ఎంతో కష్టపడి పైకి వచ్చినాడు. ఒక మనిషి విలువంటే ఏదో ఆయనకు తెలుసు. ఖచ్చితంగా మీ అందరి ఇళ్ళకు కూడా ఎమ్మెల్యేనే గర్వంగా చెప్తాను, ప్రతి ఇంటికి కూడా నేను రెండు సార్లు పోయినానని. మీరు ఆలోచించుకోండి, ఎంతో మంది పలమనేరుకి ఎమ్మెల్యేలు ఉన్నారు. మన ఇంటి దగ్గరకు వచ్చి మీకేం పని కావాలమ్మా, మీకేం పని చేయాలని చెప్పి ఒక వెంకటేగౌడ్ తప్పితే నియోజకవర్గం అంతా మూడు నాలుగు సార్లు తిరిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని చెప్పి కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతో ఒక యువకుడిని మీరు ఎమ్మెల్యే చేసినారు. మీరు జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు మన వెంకటేగౌడ్ గారిని, అదేవిధంగా మన రెడ్డప్ప గారిని, ఎంపీ అన్న, మన అందరూ కూడా మీ అందరి ఆశీస్సులతో మీ అందరి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీ అందరి ప్రార్థనలో మీ అందరి దీవెనలు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరీ కూడా ఇంకొకసారి చెప్తున్నాను, పథకాలు మనకు ఉండాలంటే ఖచ్చితంగా మన జగనన్న ఉండాలి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగనన్న రావాలని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పొద్దున్న నుంచి కూడా అన్ని పనులు పక్కన పెట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలు, నాయకులు అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం.
జై జగనన్న.
విజయవంతం చేసినటువంటి మెప్మా టీం అందరికీ కూడా పేరు పేరున, ఆర్పీలకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.